ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి బాబా గారి బ్లెస్సింగ్స్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు బాబా గారు మనకేం చెప్పబోతున్నారంటే, తల్లి gurupournamiలోపు విను, ఇది బాబా ఇచ్చే నీకు చివరి అవకాశం. నీ కోసం రెండవసారి ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. ఈసారి గుర్తుపట్టు తల్లి, నీ కష్టాలన్నీ తీరిపోతాయి. అసలు బాబా ఎందుకు ఇలా అంటున్నారు? మొదటి అవకాశాన్ని ఎందుకు కోల్పోయాము? రెండవసారి వచ్చిన వ్యక్తిని ఎలా గుర్తుపట్టాలి? ఆ వ్యక్తి లక్షణాలేంటి? ఈసారి బాబా ఎటువంటి సంకేతాలను ఇవ్వబోతున్నారు? ఈ అవకాశం ఎలా ఉపయోగించుకోవాలి? ఈసారి మనం బాబాని నిరాశపరచకుండా బాబా ఇచ్చే సందేశాలను విని ఆ వ్యక్తిని గుర్తుపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంతేకాకుండా మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి బాబా సందేశాలు వారి జీవితాన్ని కూడా ఎటువంటి మలుపునైనా తిప్పవచ్చు. కాబట్టి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకున్న సమస్యలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మన సమస్యలని బాబాకి చెప్పుకుంటేనే బాబా సరైన పరిష్కార మార్గం మనకు చూపగలుగుతాడు. ఆ కష్టాలకు తగిన వ్యక్తిని మన జీవితంలోనికి బాబా పంపగలుగుతారు. కాబట్టి మీరు కామెంట్ చేయండి. బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, gurupournami అంటే సాధారణ రోజు కాదు. ఇది శక్తులను కలిపే రోజు. నిన్ను మెల్లగా బాబా పిలుస్తున్నాడు. తల్లి విను, ఇది చివరి అవకాశం. ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, నీ కోసం మొదటిసారి ఒక వ్యక్తిని పంపాను, నీవు గుర్తించలేకపోయావు. కానీ ఇప్పుడు నీ బాధలు గట్టిగా విన్నాను తల్లి. అందుకే రెండవసారి మళ్ళీ ఒక వ్యక్తిని నీ జీవితంలోనికి పంపిస్తున్నాను. ఈసారి మాత్రం గుర్తుపట్టు తల్లి. ఈ మాటలు వినగానే మనం షాక్ అవుతాము. ఎందుకంటే ఎవరా వ్యక్తి, ఎప్పుడు వచ్చాడు, ఎందుకు మొదటిసారి మనం గుర్తించలేకపోయాం, ఈసారి బాబా ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నారు అన్నదానికి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుంది. దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. shiridi బాబా మాటల్లో ఒక మహారహస్యం దాగి ఉంటుంది. ఆయన తలచిన ప్రతి మాటలో ఆశీర్వాదం ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఆ మాట మనం పట్టించుకోలేము. మనం మన పనుల్లో బిజీ అవుతుంటాం. మన బాధలు మన మీద మోపేసుకొని భగవంతుడు పంపిన వ్యక్తిని మర్చిపోతుంటాము. బాబా ఎప్పుడు ఒక శిష్యుణ్ణి లేక ఒక సహాయకుణ్ణి మన జీవితంలోనికి పంపిస్తారు. మనం ఆ వ్యక్తిని గుర్తించాలి, ఆయన్ను ఎదుర్కొనాలి, ఆయన చేత బాబా ఇచ్చే సందేశం తీసుకోవాలి. కానీ చాలా మందికి అది కుదరదు. మనిషిని చూసి తక్కువగా చూస్తాం, దరిద్రంగా ఉన్నాడు, బాధలో ఉన్నాడు అని పట్టించుకోం. ఈ వీడియో చూస్తున్న నీవు కూడా ఒకసారి ఆలోచించు తల్లి. గతంలో ఎవరో నీకు సహాయం చేయడానికి వచ్చారా? ఎవరో నీకు మాటలతో ధైర్యం ఇచ్చారా? కానీ నీవు పట్టించుకోలేదా? తల్లి విను, ఇది నేను నీకు ఇచ్చే చివరి అవకాశం. ఇలా బాబా నీ హృదయంలోనికి మాట్లాడుతున్నట్లు అనిపిస్తే ఆ శబ్దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు తల్లి.
ఈ gurupournamiకి ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది నీ జీవితంలో. ఎందుకంటే బాబా నిన్ను మళ్ళీ చూడాలని కోరుకుంటున్నాడు. నీ కోసం మొదటిసారి ఒక గొప్ప వ్యక్తిని పంపాడు, కానీ నీవు గుర్తించలేకపోయావు. ఇప్పుడు రెండోసారి అతన్ని నీ ముందుకు పంపిస్తున్నాను. ఈసారి మాత్రం గట్టిగా గుర్తుపట్టు తల్లి. లేని పక్షంలో ఇది నీకు చివరి అవకాశం కావచ్చు. మన జీవితంలో కొంతమంది మనకు అనుకోకుండా ఎదురవుతాడు. ఆ వ్యక్తి మనకు మంచి చేస్తాడు, ఉపదేశం ఇస్తాడు, కానీ మనం ఆయన్ను పట్టించుకోము. అతని రూపం మామూలుగానే ఉంటుంది. అతని మాటలు మనకు గాఢతగా అనిపించవు, కానీ మనం వారిని గుర్తుపట్టాలి. అలాంటి ఓ రోజు నీ ముందుకు వచ్చాడు బాబా పంపిన వ్యక్తి. అయినా నీవు వేరే పనిలో బిజీగా ఉండిపోయావు, లేదా అతని మాటలు తేలికగా తీసుకున్నావు. ఇప్పటికీ ఆ సంఘటన నీకు గుర్తుందేమో ఒక్కసారి ఆలోచించు తల్లి. మరి అదే నీవు కోల్పోయిన మొదటి అవకాశం. బాబా ఆ రోజు నిన్ను పరీక్షించాడు. నీవు ఒక చిన్న పరీక్షలో నెగ్గలేకపోయావు తల్లి. కానీ బాబా అంతటితో ఊరుకోలేదు తల్లి. నీవు ఇంకా ఎదురు చూస్తున్నావని తెలుసుకుని నీకు ఇంకో అవకాశం ఇచ్చారు. ఈసారి సద్వినియోగపరచుకో తల్లి. బాబా ప్రేమ అనేది అంతే గొప్పది తల్లి. అతను మన తప్పుల్ని మళ్ళీ మళ్ళీ క్షమించగలడు. అందుకే నీవు మొదటి అవకాశాన్ని కోల్పోయినా మళ్ళీ నీకోసం ఒక వ్యక్తిని పంపిస్తున్నాడు. ఇది నీ జీవితంలో మార్పు తేగలదు, నీ దురదృష్టాన్ని దూరం చేయగలదు, నీ బాధలను కూడా దూరం చేయగలదు. ఈ వ్యక్తి నీకు ఒక సందేశం ఇస్తాడు. అది నిన్ను బలంగా మారుస్తుంది. ఆ సందేశం బాబా మాటల్లో ఉంటుంది. అది నీ జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. కానీ తల్లి, ఈసారి నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ ఈ అవకాశం రాకపోవచ్చు. ఇది చివరి అవకాశం అని బాబానే చెప్తున్నారు. బాబా పంపే వ్యక్తి ఓ సాధారణ మనిషిగా కనిపిస్తాడు. వారి వేషధారణ, మాటలు మీరు ఊహించిన విధంగా ఉండకపోవచ్చు. కానీ అతను చెప్పే మాటలు ఒకసారి వినాలి. అతను మీ బాధను గుర్తించగలడు. ఆ బాధకు తగిన ధైర్యం చెప్పగలడు. ఈ వ్యక్తి ఎక్కువ మాటలు చెప్పడు, కానీ అతని ముఖంలో ఓ ఆధ్యాత్మిక కాంతి కనిపిస్తుంది. అతను నీతో మాట్లాడిన తర్వాత నీ మనసు తేలిక అవుతుంది. అతని మాటల్లో బాబా శక్తి ఉంటుంది. అతని చేతులలో ఆశీస్సులు ఉంటాయి. అతను వచ్చినప్పుడు అతని మాటలు శ్రద్ధగా విను. అతన్ని చిన్న చూపు చూడకు. బాబా పంపిన వాడిని గుర్తుపెట్టుకో తల్లి. ఈసారి నీ ముందుకు వచ్చిన వ్యక్తిని గుర్తించగలగడం చాలా ముఖ్యం తల్లి. అతని మాటలు విను, అతని సహాయం తీసుకో. నీవు చెప్పుకోలేని బాధల్ని కూడా అతను గమనించగలడు. బాబా నీవు బలహీనంగా ఉన్నావని తెలుసుకున్నాడు. అందుకే అతన్ని పంపిస్తున్నాడు. నీవు ధైర్యంగా ఉండడానికి, భయం లేకుండా జీవించడానికి, నీ మనోబలాన్ని పెంపొందించడానికి బాబా ఒక వ్యక్తిని పంపిస్తున్నాడు. వారు చెప్పిన చిన్న చిన్న సూచనలు పాటించు. ఇది ఒక పరీక్షలాగా ఉంటుంది, కానీ తల్లి ఇది తుది పరీక్ష. gurupournami అంటే సాధారణ రోజు కాదు తల్లి. ఇది గురువు శక్తి ఎక్కువగా భూమి మీద ఉండే రోజు. ఈ రోజున బాబా మన కోరికలను వెంటనే వింటాడు. మనం చేసే ప్రార్థన ఈ రోజు అనేక రెట్లు ఫలిస్తుంది. బాబా ఎందుకంటే ఈ రోజునే ఈ సందేశాన్ని ఇస్తున్నారు.
ఇది నీకు తెలియని శక్తుల పని తల్లి. ఈ రోజున నీ జీవితం మారేందుకు ఒక అవకాశం ఇస్తున్నాను. బాబా నీ కర్మలు తగ్గించడానికి, నీ బాధలను తుడిచివేయడానికి ఒక సందేశాన్ని పంపుతున్నాడు. ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకో, ఆయన మాటలు విను, ఆయన చెప్పిన దారిలో నడువు. తల్లి, నీ మనసులో ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించు. ఇప్పటికీ నీ మనసు ఏదో చెబుతుంది. అప్పుడు అతన్ని ఎందుకు పట్టించుకోలేకపోయాను? నన్ను ఆదుకోవడానికి వచ్చినవాడు బాబానే అయ్యుంటాడా? అలాంటి జ్ఞాపకాలను ఈసారి మళ్ళీ తిరిగి రాకుండా చూడాలి. ఈసారి నీకు ఎదురయ్యే వ్యక్తిపై అనుమానం పెట్టకు, మనసు తెరిచి మాట్లాడు. వాడి మాటల్లో బాబా శక్తిని తెలుసుకో. అంతేకాదు తల్లి, ఈసారి గుర్తుపట్టు, ఇది నేను నీకు ఇచ్చే చివరి అవకాశం. ఈ మాటల్లో ప్రేమ ఉంది, నమ్మకం ఉంది, గుండె చప్పుడు ఉంది. నీవు బాధపడితే బాబా కూడా బాధపడతాడు తల్లి. అందుకే నిన్ను విడిచిపెట్టలేక మళ్ళీ ఒక వ్యక్తిని పంపిస్తున్నాను. అతను వచ్చి నీకు మాట చెప్తాడు. ఆ మాట నీ జీవితాన్ని మార్చేస్తుంది. బాబా నీ పక్కనే ఉన్నాడు తల్లి. నీ డెసిషన్స్ బాగానే తీసుకునేలా చేస్తాడు. కానీ ఈసారి తప్పు చేయకు తల్లి. ఆ వ్యక్తిని చిన్న చూపు చూడకు, ఆ వ్యక్తిని గౌరవించు. ఆయన బాబా దూత అని గుర్తుపట్టు తల్లి. ఇప్పుడు నీ చేతిలో ఉంది తల్లి. ఈ gurupournamiకి బాబా నీ చెంతకి వచ్చాడు. ఆయన పంపిన వ్యక్తి నీ పక్కనే ఉండవచ్చు. వాడు ఇప్పటికే మాట్లాడి ఉండవచ్చు, లేదా రాబోతున్నాడేమో చూసుకో తల్లి. కానీ నీవు ఇప్పుడే తయారవ్వాలి. ఇది బాబా ఇచ్చే చివరి అవకాశం. నీవు నమ్మితే బాబా నీ జీవితాన్ని మారుస్తాడు. ఆ వ్యక్తి మాటలు విను, గమనించు, స్పందించు. ఇది ఈ జన్మలో నీకు దొరికే బాబా సందేశం. ఇది గుర్తుపట్టు తల్లి. తల్లి, ఎన్నాళ్ళుగో నీవు ఒక మార్పు కోసం ఎదురు చూస్తున్నావు. ఆ మార్పు ఇదే కావచ్చు. నీవు ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థిస్తూ, బాబా నా బాధలు తీరాలి, నాకు ఒక ఆశ చూపు, నాకు ఒక చిహ్నం చూపించు అని అడిగినప్పుడు బాబా ఈ రూపంలో స్పందిస్తాడే. అంతేకాదు తల్లి, ఎవరైనా నీతో మాట్లాడినప్పుడు ఏదో ఒక విషయం గురించి ఒత్తిడిగా ఉండగా ఒక పరిచయస్తుడు నీకు ధైర్యం చెప్పినప్పుడు ఆ మాటలు బాబా వలె అనిపించాయా? అదే అవుతుంది తల్లి. బాబా మన పక్కన ఉండలేడు, కానీ మనం నమ్మిన వ్యక్తి రూపంలో వస్తాడు. మన బంధువు, స్నేహితుడు లేదా ఒక అపరిచితుడు రూపంలో అయినా వస్తాడు. నీవు ఎదురు చూసింది ఒక ఆర్థిక సహాయం కావచ్చు, ఒక ఆత్మీయ ప్రోత్సాహం కావచ్చు, లేదా ఒక కొత్త అవకాశంగా కూడా రావచ్చు. దేవుడు మనం అర్థం చేసుకోగలిగే రూపంలోనే వస్తాడు. ఈసారి అతన్ని గుర్తించు తల్లి. మన మనస్సు అనేక సందేహాలు, భయాలు కలిగిస్తుంది. అతనేమి కాదు అని ముందే తీర్పు ఇచ్చేస్తుంది. ఇతని మాటలు సరిపోవు అని తేల్చేస్తుంది. కానీ మన హృదయం మాత్రం వేరేలా స్పందిస్తుంది. అతను మాట్లాడినప్పుడు నీకు ఎందుకో నిశ్శబ్దం అనిపిస్తుంది. నీవు బాధతో ఉన్నప్పుడు ఒక్క మాటతో నీ మనసు తేలికవుతుంది. అలాంటి వ్యక్తిని జీవితంలో తక్కువగా చూడొద్దు తల్లి. ఆ సందేహాన్ని వదిలిపెట్టకు. ఎందుకంటే ఇది బాబా పరీక్షగా పంపిన అవకాశం. ఈ పరీక్షలో మనమేం చదవాల్సిన అవసరం లేదు. మన మనసును మాత్రమే వినాలి. ఎందుకంటే నిజమైన మార్గదర్శకుడు మన హృదయంతో మాట్లాడగలుగుతాడు.
బాబా పంపే వ్యక్తి నీపై తన అభిప్రాయాలను ఉంచుకుంటాడు. అతను నీ జీవితానికి ఒక కాంతివంతమైన దారిని చూపిస్తాడు. కానీ నీవే ఆ దారిలో నడవాలి. అతని మాటలు ఒక సూత్రవాక్యంలా కనిపిస్తాయి. తల్లి, ఇది నీ నిర్ణయం. కేవలం నేను బాబా చెప్పిన దాన్ని నీకు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో నీవు ఆలోచించాలి. బాబా మనకు స్వేచ్ఛను ఇచ్చాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా లేదా అనేది నీపై ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎంతో ప్రార్థించినా బాబా స్పందించట్లేదు అని అనిపిస్తుంది. అదే సమయంలో ఒక మంచి వ్యక్తి మన పక్కన ప్రత్యక్షమవుతాడు. మన బాధలు అడగకుండా తెలుసుకుంటాడు. ఆయన ఓ చిన్న దారిని చూపిస్తాడు. మన చేతుల్లో ఆశ పుట్టిస్తాడు. అది బాబా మౌనంగా ఇచ్చే సందేశం. మౌనం అనే భాషను అర్థం చేసుకున్న వారికే జీవితం మారుతుంది. ఈ gurupournami నాటికి బాబా మన దగ్గరకు రాకపోయినా ఒక శక్తివంతమైన వ్యక్తిని నీ పక్కన ఉంచుతాడు. ఆ మౌనాన్ని వినిపించే వ్యక్తి అదే బాబా రూపం తల్లి. తల్లి, ఈసారి వచ్చిన అవకాశాన్ని అస్సలు కోల్పోగాకు తల్లి. ఈసారి బాబా స్పష్టంగా చెప్తున్నారు, తల్లి, ఇదే చివరి అవకాశం. నీకోసం మరోసారి ప్రయత్నిస్తున్నాను. బాబా మూడోసారి అలా చెప్తాడని ఆశించవద్దు తల్లి. ఎందుకంటే ప్రతి అవకాశానికి సమయం ఉంటుంది. బాబా నీ బాధల్ని, నీ కన్నీళ్లను చూస్తాడు. నీవు ఎంత ప్రగాఢంగా ఎదురు చూస్తున్నావో ఆయనకు తెలుసు. అందుకే ఈ గురు పౌర్ణమికి ఆయన ఒక శక్తివంతమైన మార్గాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాడు. ఇది నిర్లక్ష్యం చేయగాకు తల్లి. ఆ వ్యక్తి ఇక మళ్ళీ నీకు కనపడకపోవచ్చు. బాబా సంకేతం ఇక మరుగైపోవచ్చు. నీ ప్రయాణం మరింత ఆలస్యం అవుతుంది తల్లి. ఇది నిన్ను భయపెట్టే మాటలు కావు తల్లి. ఇది సత్యం మాత్రమే. మన జీవితం మారాలంటే మొదట మనమే మారాలి. బాబా మార్పు చేయాలంటే నీవు ఆ మార్పును అంగీకరించాలి. ఈ రోజు నీవు బుద్ధిగా ఉంటే, ఈ రోజు నీవు స్పష్టంగా గమనిస్తే బాబా మార్పు కోసం పంపిన దూతను నీవు గుర్తించగలవు. ఆయన వచనాలు నీ మనసులో దాగిపోవాలి తల్లి. ఆయన చూపిన మార్గాన్ని వదిలిపెట్టకుండా నడవాలి. ఈ మార్గంలో నీవు ఒంటరిగా ఉండవు. బాబా నీ పక్కనే ఉంటారు. ఈ gurupournami మార్పు దినం కావాలి. నిన్ను చూసి ఇంకో వ్యక్తికి వెలుగునివ్వగలగాలి తల్లి. బాబా నీ జీవితంలో ఒక వ్యక్తిని పంపినప్పుడు ఆ దారి నీకే కాదు, నీ ద్వారా ఇంకో వ్యక్తికి కూడా ఉపయోగపడుతుంది. నీవు మారినప్పుడు నీ ఇంట్లో శాంతి వస్తుంది. నీవు వెలుగుతో నిండిపోతావు. నీ చుట్టుపక్కల వారికి ఆశ కలుగుతుంది. ఈసారి నీవు గుర్తించవలసిన వ్యక్తి కేవలం నీ కోసం కాదు, నీ కుటుంబం కోసం, నీ బంధువుల కోసం కూడా. నీవు మారితే వాళ్ళ జీవితంలో బాగా వెలుగు వస్తుంది తల్లి. ఈ gurupournami రాత్రి దేవతలు భూమి మీద తిరుగుతారు అని పూర్వజన్మ శాస్త్రాలు చెబుతున్నాయి తల్లి. ఈ రోజున మనం చేసే ఒక సత్కార పని, మనం ఇచ్చే ఒక క్షమకి, మనం చూపే ఒక నమ్మకానికి అవకాశమే సాక్ష్యంగా మిలుగు మిగులుతుంది తల్లి. బాబా ఎందుకు ఈ రోజునే ఈ సందేశం ఇస్తున్నాడు? ఎందుకంటే gurupournami అతని కోసం ఒక పవిత్రమైన దినం. గురువు శక్తి, శిష్యుని ఆత్మవిశ్వాసం కలిగే రోజు. ఈ రోజున నీవు ఒక మార్పుకు అంగీకరించగలిగితే బాబా నీ జీవితాన్ని నిండుగా మార్చగలుగుతాడు తల్లి. ఈ వరుస మాటలు బాబా నెమ్మదిగా నీ గుండెలో వేసిన రేఖల్లా ఉన్నాయి. వాటిని పఠించు, గమనించు, అర్థం చేసుకో.
ఈసారి వచ్చిన వ్యక్తిని మనసారా ఆలకించు. అతను నీ జీవితాన్ని ఊహించని మార్గంలో నడిపించగలుగుతాడు. అతని మాటల వెనుక బాబా గొంతు ఉంటుంది. అతని చేతుల వెనుక బాబా ఆశీర్వాదం ఉంటుంది. తల్లి, ఇదే నా చివరి ప్రయత్నం. నీ బాధలన్నీ తెలిసిన వ్యక్తిని నేను. నీ తపస్సు నాకు తెలుసు. నీ బాధల గాథను విని నేను మరోసారి నీ కోసం నడిచి వస్తున్నాను. ఈసారి గుర్తుపట్టు తల్లి. నిన్ను విడిచి వెళ్ళిపోను తల్లి. ఈసారైనా ఆ వ్యక్తిని గుర్తుపట్టి నీ జీవితాన్ని మార్చుకో తల్లి. చూసారా బాబాగారు ఎంత చక్కటి గొప్ప సందేశాన్ని మనకు అందించారో. ఈసారైనా మనం ఆ వ్యక్తిని గుర్తుపట్టి మన జీవితంలో మార్పులు చోటు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఆ వ్యక్తి వస్తాడో లేదో మనకు తెలియదు, కానీ బాబాగారి సందేశాలను వింటుంటే జీవితంలో ఏదో ఒక గొప్ప మలుపు తిరిగిన ఆశ కలుగుతుంది. మన జీవితాన్ని మనమే మార్చుకోవచ్చని, మన సమస్యలకి మనమే పరిష్కారం వెతుక్కోవచ్చని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్? మీ కష్టాలని, మీ బాధల్ని మీరే ఎదుర్కోగలుగుతారా, లేదా బాబా పంపే వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉంటారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాబాగారి సందేశాల్ని మనం ఇంకొంతమందికి చేరవేస్తే వారి జీవితంలో కూడా మార్పు అనేది చోటు చేసుకుంటుందండి. బాబాగారి ఇంకో చక్కటి అద్భుతమైన సందేశంతో మరొక వీడియోలో కలుసుకుందామండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.